అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా ప్రియసఖి ఇరవై ఎనిమిదవ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. కాలేజ్ స్టూడెంట్స్తో పాటు ఫేర్వెల్ డే ఉందని తన చెల్లెలు రమ్మనడంతో అక్కడికి వచ్చిన ఆదిత్య కూడా ఇదంతా చూస్తాడు. తన చెల్లెలు అంతగా బతిమాలుతున్నా కరగని చరణ్ని కోపంగా చూస్తూ తన దగ్గరికి వెళ్ళి స్నేహ అంటూ పిలుస్తాడు ఆదిత్య. ఆదిత్య పిలుపుకి చరణ్ని వెన వదిలి వెనక్కి తిరిగి అన్నయ్యని చూస్తూ అన్నయ్య అంటూ తనని హగ్ చేసుకుని ఏడుస్తుంది స్నేహ. తన చెల్లెల చుట్టూ చేతులు వేసి చరణ్ని కోపంగా చూస్తూ ఏడవకరా, నేను అంతా విన్నాను, కానీ తను చెప్తున్నాడుగా లైఫ్లో సెటిల్ అవ్వగానే నీపై ఆ ఒపీనియన్ ఉంటే యాక్సెప్ట్ చేస్తానని, చూద్దాం అతనికి కాస్త టైం ఇద్దాంలే అని అంటూ స్నేహ ఫేస్ని దోసిలోకి తీసుకొని, కానీ నువ్వు నాకు మాట ఇవ్వాలి, ఇలా ఇతని కోసం నువ్వు ఇక్కడే ఉండి నీ కెరియర్ని స్పాయిల్ చేసుకోకుండా కెనడా వెళ్ళి స్పెషలైజేషన్ చేసి రావాలి. నువ్వు నీ స్టడీస్ కంప్లీట్ చేసుకొని తిరిగి వచ్చాక నువ్వు కోరుకున్న వ్యక్తితో నీ పెళ్లి జరిపిస్తాను, ఇది నా ప్రామిస్ అంటాడు ఆదిత్య. చిన్నప్పటి నుంచి ఆదిత్య మాటకి ఎదురు చెప్పకుండా పెరిగిన స్నేహ తన అన్న మాట మీద ఉన్న నమ్మకంతో కెనడా వెళ్ళటానికి ఒప్పుకుంది. స్నేహ ఒప్పుకునేసరికి ఆదిత్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ తన నుదుటిన ముద్దు పెట్టి, చూడు ఏడ్చి ఏడ్చి ఎలా అయిపోయావు, పద ఇంటికి వెళ్దామని అంటూ స్నేహ భుజం చుట్టూ చేయి వేసి వెనక్కి తిరిగి చరణ్ని చూస్తూ మళ్ళీ కలుద్దామంటూ స్నేహం తీసుకుని వెళ్ళిపోతాడు ఆదిత్య. అప్పుడు వెళ్ళిన స్నేహ మళ్ళీ ఇప్పుడు చరణ్ ముందుకి రావడం ఆలోచిస్తున్న నుంచున్న స్నేహ ఫేస్పై చిటికలు వేస్తూ గుర్తొచ్చిందా అంటాడు చరణ్. చరణ్ పిలుపుకు తేరుకొని తనని చూస్తూ, అవును ఇప్పుడు నువ్వు అనుకున్నవన్నీ అయిపోయాయి కదా, ఇక నన్ను పెళ్లి చేసుకోవడానికి ఏంటి నీ ప్రాబ్లం అంటుంది స్నేహ. అన్నీ తెలిసినా కూడా బింకంగా, అన్నీ అయ్యాయి కానీ నీ మీద నాకున్న ఒపీనియన్ మాత్రం మారలేదు. అప్పుడు నిన్ను ఎలా చూశానో ఇప్పుడు కూడా అలాగే ఒక ఫ్రెండ్ లాగా చూస్తున్నా, అంతే, ఇది ఎప్పటికీ మారదంటాడు చరణ్ ఖచ్చితంగా మాట్లాడుతూ. అండ్ నీకు ఇంకో విషయం కూడా చెప్పాలి, నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాను, త్వరలోనే మా పెళ్ళి కూడా జరగబోతుంది కాబట్టి నువ్వు ఇంకా ఇలా నా చుట్టూ తిరుగుతూ నీ టైం వేస్ట్ చేసుకోకుండా మీ అన్నయ్య చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండని వాచ్ చూసుకొని నాకు ఇప్పుడు సర్జరీ ఉంది నేను వెళ్తున్నా అని అంటూ తనకి ఇంకో మాటకి అవకాశమే ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు చరణ్. వెళ్తున్న చరణ్ని అలాగే చూస్తూ, ఏంటి నువ్వు నీ పాటికి ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకునేటట్లయితే మరి అలా హ్యాపీగా ఉంటే నేను మాత్రం ఎవడో గొట్టంగాన్ని కట్టుకొని నిన్ను తలుచుకుంటూ ఏడుస్తూ బతకాలా? నువ్వే ఏదో మంచిగా చెప్తే వింటావేమో అన్న ఆశతో ఇక్కడికి వచ్చాను, కానీ నువ్వు ఇలా చెప్తే వినేలా కనబడట్లేదు. ఇక ఆలస్యం చేయకుండా ఆ అమ్మాయిని అడ్డు తప్పించి బలవంతంగా అయినా నిన్ను నా వాడిని చేసుకుంటా అని రాక్షసంగా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది స్నేహ. స్నేహతో మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోయిన చరణ్కి మైండ్ అంతా కూడా డిస్టర్బ్గా ఉంటే అక్కడ స్టాఫ్కి నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తాను, ఈలోపు సర్జరీకి అన్నీ అరేంజ్ చేసి ఉంచండి అని చెప్పి డాక్టర్స్ పర్సనల్ రూమ్లోకి వెళ్తాడు. అక్కడ చైర్లో కూర్చొని తల వెనక్కి వాల్చి తన కళ్ళు మూసుకొని, ఉప్చ్, ఈ అమ్మాయి పొద్దున్నే వచ్చి మూడంతా కూడా ఖరాబ్ చేసింది, ఎప్పటి నుంచో చెప్తున్నాను దీని మీద అలాంటి ఒపీనియన్ లేదని అస్సలు వినిపించుకోదే, ఎంతసేపు తన వైపు నుంచే ఆలోచిస్తుందే కానీ నా ఫీలింగ్స్ని అర్థం చేసుకోవడం లేదు. అసలు అలా ఎలా నన్ను కాంప్రమైజ్ చేద్దాం అనుకుంటోంది? ఇదేమన్నా చిన్న విషయమా? జీవితానికి సంబంధించింది. నా వరకు తను కేవలం నాకు ఒక ఫ్రెండ్ మాత్రమే. ఇప్పుడు తన బిహేవియర్ చూస్తూ ఉంటే ఫ్రెండ్గా కాదు కదా, కనీసం ఆడపిల్లగా పాత మనిషిగా కూడా చూడాలనిపించట్లేదు అని అనుకుంటూ లేచి సరిగ్గా కూర్చొని ఇక తన తలపై వేళ్ళతో నొక్కుంటూ, నిన్న హాస్పిటల్లో జరుగుతున్న ఫ్రాడ్ గురించి తెలిసిన దగ్గర నుంచి ఇక్కడ వర్క్ చేయాలంటేనే నా మనసు అంగీకరించట్లేదు. అలా అని రిజైన్ చేద్దామంటే బయట ఉండి ఇక్కడ జరుగుతున్న ఇల్లీగల్ యాక్టివిటీస్ని అందరికీ తెలిసేలా చేయడం జరగని పని కాబట్టి ఖచ్చితంగా నేను ఇక్కడే ఉండి తీరాలి. ఇవన్నీ ఆలోచిస్తూ చిరాగ్గా ఉన్న తప్పక ఇక్కడికి వస్తే తను వచ్చి ఉన్న కాస్త ప్రశాంతతను కూడా చెడగొట్టింది. ఇప్పుడు నాకున్న స్టేట్ ఆఫ్ మైండ్లో ఈ సర్జరీని అటెండ్ చేయాలని లేదు. కానీ అసలే అతను క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు. పోనీ ఎవరినైనా అసిస్ట్ చేద్దామా అంటే అతని మెడికల్ కండిషన్ అంత బాగాలేదు. ఈ టైంలో నేను డ్రాప్ అయ్యి అతని లైఫ్ని రిస్క్లో పడేయడం కరెక్ట్ కాదు. నా మనసు బాగోలేదని చిన్న రీజన్ వల్ల ఒక నిండు ప్రాణాన్ని పణంగా పెట్టలేను. ఇప్పుడు నేను అతని విషయంలో ఏ విధంగానూ రాంగ్ స్టెప్ తీసుకుంటే తర్వాత అతనికి ఏదైనా జరగరానిది జరిగితే జీవితాంతం ఆ బాధ నన్ను వెంటాడుతూనే ఉంటుంది. లేదు లేదు, అసలు అలా జరగడానికే వీల్లేదు అంటూ చైర్లో నుంచి లేచి వాటర్ బాటిల్ తీసుకొని తాగుతూ ఉండగా తన పాకెట్లోని ఫోన్ రింగ్ అవుతుంది. వాటర్ బాటిల్ తాగి పక్కన పెట్టి పాకెట్ ఫోన్ని చూస్తాడు. అందులో స్క్రీన్పై కనిపిస్తున్న my heart beat అని కాలింగ్ అని కనపడుతూ ఉంటే తనకు తెలియకుండానే పెదాలపై చిన్న నవ్వు చేరింది. అదే నవ్వుని మెయింటైన్ చేస్తూ కాల్ లిఫ్ట్ చేసి హలో అంటాడు Charan. Hello good morning Charan గారు, ఏం చేస్తున్నారంటుంది దీపు. ఇప్పుడు తనున్న సిచ్యువేషన్ గురించి చెప్పి దీపుని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, ఏం లేదు బుజ్జి, ఇప్పుడే సర్జరీ అటెండ్ చేయడానికి వెళ్తున్నా, కానీ నువ్వేంటి ఈ టైంలో కాల్ చేసావు, క్లాసెస్ లేవా అంటాడు. ఇప్పుడే కంప్లీట్ అయింది, బ్రేక్ ఇచ్చారు, ఎందుకో మీతో మాట్లాడాలనిపించింది, అందుకే కాల్ చేశానంటుంది. ఓ అవునా అని అంటాడు చరణ్. అంటూ దీపు ఏదో అడుగుతూ ఉంటే ఆ ఊ అంటూ క్లుప్తంగా సమాధానం చెప్తూ ఉంటాడు చరణ్. తనకి అవకాశం ఇవ్వకుండా ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూ ఉండే చరణ్ ఇవాళ అలా ముక్తసరిగా మాట్లాడుతూ ఉండడం చూసి, ఏమేం చరణ్ గారు, ఎందుకలా డల్గా ఉన్నారు మీరు అని అడుగుతుంది దీపు. ఎలా ఉన్నాను, బాగానే ఉన్నాను కదా అని అంటాడు తడబడుతూ. లేదు చరణ్ గారు, తెలీదా మీరు ఎప్పుడు ఎలా ఉంటారో అని అంటూ, ఇవాళ మీ వాయిస్లో ఎప్పుడూ ఉండే ఆ హుషారనేది లేదు, ఏదో డల్నెస్ తెలుస్తోంది, ఏం జరిగింది అని అడుగుతుంది దీపు. తన వాయిస్ని బట్టి తన మూడ్ బాగోలేదని కనిపెట్టిన దీపు మాటలు విని మురిసిపోతూ, ఏం లేదు బుజ్జి, I'm all right అంటాడు చరణ్ నవ్వుతూ. ఓకేలే, మీకు నాతో ఆ విషయం ఏంటో చెప్పాలని లేదని అర్థమైంది, కానీ ఊరికే కవర్ చేసుకోకండి అంటుంది అలకగా. ఇంకా విషయం త తన నుంచి దాచి వేస్ట్ అనుకుని అర్థమయ్యి స్నేహ గురించి చెప్పకుండా నిన్న హాస్పిటల్లో తను కనిపెట్టిన ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి, ఇప్పుడు తను అటెండ్ చేసే సర్జరీ కూడా అలాంటి కేసుకు సంబంధించిన పేషెంటే అని చెప్పి అందుకే అలా ఉన్నాను అని అంటాడు చరణ్. చరణ్ చెప్పిందంతా విన్న దీపు ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి, చరణ్ గారు అసలు అలా ఎలా చేస్తారు వాళ్ళు? మనుషుల ప్రాణాలను కాపాడాల్సిన వృత్తిలో ఉండి కూడా డబ్బుల కోసం ఇలా అమాయకుల శరీర అవయవాలతో వ్యాపారాలు చేస్తారా అని అంటూ అడుగుతుంది దీపు. అదే కదా బుజ్జి నా బాధ, కూడా. అందుకే నాకు ఈ హాస్పిటల్లో అసలు వర్క్ చేయాలని లేదంటాడు చరణ్. లేదు చరణ్ గారు, అలా అనొద్దు. మీరు అక్కడి నుంచి బయటకు వచ్చేస్తే వాళ్ళ మోసాలను బయటపెట్టేది ఎవరు? అమాయక ప్రజల్ని ఉచ్చులో పడకుండా రక్షించేది ఎవరు? అందుకే మీ మనసుకి కష్టంగా ఉన్నా కూడా మీరు అక్కడ ఉండక తప్పదు. తెలివిగా వాళ్ళ మోసాలను బయట ప్రపంచానికి తెలిసేలా చేసి వాళ్ళకు తగిన శిక్ష విధించేదాకా మీరు అక్కడే ఉండాలి. ఈ విషయంలో మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేస్తానంటుంది దీపు. దీపు మాటలు తనలో ఆత్మస్థైర్యాన్ని నింపుతుంటే, ఉంటాను బుజ్జి, ఇక్కడే ఉంటాను. మనుషులందరూ తమ ప్రాణాలను కాపాడే దేవుడిలా కొలిచే వైద్య వృత్తిలో ఉండి కూడా తమ బాధ్యతలను విస్మరించి ధనదాహంతో తెల్లకోటు ముసుగులో అక్రమాలు చేస్తూ మనుషుల ప్రాణాలతో ఆడుకుంటున్న ఈ చీడపురుగులను బయటకు లాగి వాళ్ళ చీకటి సామ్రాజ్యాన్ని కూకటి వేలతో సహా పెకిలించి వేయకపోతే నేను చేస్తున్న వృత్తికి, వేసుకున్న ఈ తెల్లకోటుకి అర్థమే లేదు. అసలు నాకు వాళ్ళకి తేడానే ఉండదంటాడు చరణ్ ఉద్వేగంగా. చరణ్ మాటల్లోని ఫైర్కి హ్యాపీగా ఫీల్ అవుతూ, గుడ్ చరణ్ గారు, ఇప్పుడు వెళ్ళి ఆ సర్జరీని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి రండి. గుడ్ న్యూస్తో నాకు కాల్ చేయండి. నేను మీ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను, ఓకేనా అంటుంది దీపు. షూర్ బుజ్జి. సరే టైం అయింది, నేను వెళ్తాను, ఆపరేషన్ అయ్యాక కాల్ చేస్తానంటూ దీపుకి ముద్దు పెట్టి కాల్ కట్ చేస్తాడు చరణ్. కాల్ కట్ అయ్యాక ఫోన్లోని చరణ్ పిక్ని చూస్తూ, నాకు తెలుసు చరణ్ గారు, మీరు ఖచ్చితంగా ఈ రెస్క్యూ ఆపరేషన్ని సక్సెస్ చేసి మీరు అనుకున్న పనిని పూర్తి చేస్తారని, దానికి నా తరపు నుంచి ఫుల్ సపోర్ట్ మీకు ఉంటుంది అని అనుకుంటూ ఆ పిక్ని ముద్దు పెట్టుకొని, ఇప్పటికి దీంతో సరిపెట్టుకోండి, ఈవినింగ్ మీరు ఊహించని విధంగా స్వీట్ సర్ప్రైజ్ని మీకు ఇస్తాను అనుకొని నవ్వుకుంటూ ఫోన్ని ఆఫ్ చేసి బ్యాగ్లో పెట్టుకుని క్లాస్కి వెళ్ళిపోతుంది దీపు. చరణ్ వెళ్ళిపోయాక, నాకు తెలుసు చరణ్, నువ్వు మామూలుగా చెప్తే వినే స్టేజ్ దాటిపోయావని, అందుకే నా ప్లాన్స్లో నేనున్నాను అని కన్నింగా నవ్వుకుంటూ డీన్ రూమ్లోకి వెళ్ళి రేపటి నుంచి తను కూడా ఇక్కడ జాయిన్ అవుతున్నట్టుగా జాయినింగ్ లెటర్ని సబ్మిట్ చేసి హాస్పిటల్కి బయటికి వస్తుంది స్నేహ. అక్కడ పార్క్ చేసి ఉన్న తన కారులో కూర్చొని ఎవరికో కాల్ చేసి నిన్న తను తీసిన చరణ్ దీపుల పిక్ని పంపించి ఆ వ్యక్తికి అది సెండ్ చేసి ఆ ఫోటోలోని అమ్మాయి డీటెయిల్స్ అన్నీ కూడా ఈవినింగ్ వరకు నాకు తెలియాలని చెప్పి కాల్ని కట్ చేసి ఫోన్లోని చరణ్ పిక్ని చూస్తూ, నేను అంతగా రిక్వెస్ట్ చేస్తున్నా కాదు పొమ్మన్నావు కదా, ఇప్పుడు నేను చేసే ఈ పనితో నీ అంతటి నువ్వే వచ్చి స్నేహ నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పించేలా చేసుకుంటాను చూడు అని నవ్వుకుంటూ ఆదిత్య గుర్తు రావడంతో, సారీ అన్నయ్య, అంతా నువ్వు చూసుకుంటావనని చెప్పినా కూడా ఎందుకో నా మనసు ఊరికే ఉండటానికి అస్సలు ఒప్పుకోవడం లేదు. పోయే కాలం వస్తే అలానే ఉంటుంది కదా మరి, అందుకే నువ్వు చేసేది నువ్వు చెయ్యి, ఈలోపు నేనేం చెయ్యాలో అది చేసేస్తాననుకొని ఫోన్ని పక్కన సీట్లో పడేసి కార్ స్టార్ట్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది స్నేహ. ఆఫీస్కి వెళ్ళిన సూర్య ధన్వీలు వర్క్లో లీనమై ఫుల్ బిజీగా గడిపేస్తారు లంచ్ టైం వరకు. లంచ్ టైం కావడంతో అందరూ ఎప్పటానే క్యాంటీన్కి వెళ్ళిపోతారు. కృష్ణ, కిరణ్, అను, మాన్సీలు కూడా వాళ్ళ సిస్టమ్స్ని క్లోజ్ చేసి ధన్వి దగ్గరకు వస్తారు. వీళ్ళు వచ్చేసరికి చుట్టుపక్కల ఏం జరుగుతుందో పట్టించుకోకుండా కంప్యూటర్లో తలదూర్చేసి వర్క్తో కుస్తీలు పడుతున్న ధన్విని చూసి నవ్వుతూ, ఒసే ఒసే వచ్చిన దగ్గర నుంచి దానికి కాసేపు కూడా రెస్ట్ ఇవ్వకుండా ఓ టుక్కు టుక్కు అని తెగ నొక్కుతూనే ఉన్నావు. దానికి మాటలు రావు కాబట్టి సరిపోయింది. అదే కనుక మాటలు వస్తేనా నీ నొక్కుడికి తట్టుకోలేక తెలుగులో ఉన్న తిట్లన్నీ ఉపయోగించి నిన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేది అంటూ నవ్వుతాడు కిరణ్. కిరణ్ మాటలకి అందరూ నవ్వుతుంటే ధన్వి మాత్రం కోపంగా చూస్తూ, ఆఫీస్ టైంలో పని ఎగ్గొట్టి ఇక్కడికి వచ్చిందే కాక పని చేసుకుంటున్నా నన్ను వెక్కిరిస్తున్నావా అని అంటూ టేబుల్ మీద ఉన్న పెన్ని కిరణ్ మీదకు విసిరేస్తుంటుంది ధన్వి ఉక్రోషంగా. తన మీదకు దూసుకొని వస్తున్న ఆ పెన్ని క్యాచ్ పట్టుకుని, ఒసేయ్ ఒసేయ్ ఇది ఎంత మీ ఆఫీస్ అయితే మాత్రం లంచ్ టైంలో కూడా వర్క్ చేయమని అనటం నీకేమన్నా న్యాయమా చెప్పు అంటాడు కిరణ్ డ్రామాటిక్గా. ఏంటి అప్పుడే లంచ్ టైం అయిపోయిందా అంటూ చేతుకున్న వాచ్ను చూసుకొని తలెత్తి కిరణ్ వైపు చూసి ఇహి అని నవ్వుతూ చాలీలా అంటుంది క్యూట్గా. ధన్వి ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుతూ సంతోషించాంలే పదా తిందాం, ఎప్పుడూ వర్క్ మీద కాకుండా కాస్త తినడం మీద కూడా శ్రద్ధ పెట్టు, చూడు ఎలా అయిపోయావు పుల్లలాగా అంటాడు కిరణ్. అప్పుడే అక్కడికి వచ్చిన సూర్య కిరణ్ మాటలు విని బాగా చెప్పావు బామ్మర్ది అంటూ కిరణ్ భుజం మీద చేయి వేసి ధన్వి వైపు చూస్తూ నుంచుంటాడు. మధ్యలో సడన్ ఎంట్రీ ఇచ్చిన సూర్యని చూస్తూ మీరెప్పుడు వచ్చారు సార్ అంటారు అందరూ షాకింగ్గా తనని చూస్తూ. అబ్బా ఇక్కడ ఎవరు లేరు కదా, ఇంకా సార్ అని ఎందుకు పిలుస్తున్నారు మీరు అని అంటాడు సూర్య వాళ్ళనే చూస్తూ. లేదులే సార్, లంచ్ టైం అయినా మేము ఉన్నది ఆఫీస్లోనే కదా, ఇక్కడ మిమ్మల్ని అలానే పిలుస్తామంటారు అందరూ కోరస్లో. ఒకేలా మాట్లాడుతున్న ఫ్రెండ్స్ని చూస్తూ మంచి సింక్లో ఉన్నారుగా అందరూ, అలానే కానివ్వండి మీ ఇష్టం అని అంటాడు సూర్య నవ్వుతూ. వాళ్ళు కూడా నవ్వుతూ ఏంటి సార్ ఇటొచ్చారు, అప్పుడే లంచ్ చేసేసారా మీరు అంటాడు. ఎక్కడ చేస్తాను, మీ ఫ్రెండ్ పెడితేనే కదా. అయ్యో లంచ్ టైం అయిందే, పాపం మొగుడు అక్కడ ఆకలితో ఉంటాడు, కాస్త వాడికి ఒక ముద్ద పెడదామని ఉంటే కదా మీ ఫ్రెండ్కి అంటాడు సూర్య ధన్విని చూస్తూ టీజింగ్గా. సూర్య మాటలకు వాళ్ళందరూ నవ్వుతుంటే ధన్వి మాత్రం ఏ నేను పెడితేనే తింటారా, మీరు పెట్టుకొని తినొచ్చుగా అంటుంది ఉడుక్కుంటూ కోపం వల్ల. పింక్ కలర్లో అయిపోయిన తన బుగ్గలు ముక్కు చెవులు చూస్తూ ముద్దుగా అనిపించి పెళ్ళాం వచ్చాక కూడా నేనే పెట్టుకొని తింటే ఇక నువ్వుండి ఎందుకు అని అంటూ ఇంకాస్త రెచ్చగొడతాడు సూర్య. సూర్య మాటలకి కోపంగా సిస్టమ్ని క్లోజ్ చేసి విసురుగా చైర్ల నుంచి లేచి విసివిస సూర్య క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది ధన్వి. కోపంగా వెళ్తున్న ధన్విని చూసి ఎందుకు సార్ దానికి కోపం తెప్పించారు, ఇప్పుడు అది అలిగి అన్నం తినదేమో అంటాడు కృష్ణ డల్గా. ఆ మాటలకి కృష్ణని చూసి నవ్వుతూ నేనున్నానుగా నీ ఫ్రెండ్ని కూల్ చేసి ఫుడ్ తినిపించడానికి, తన గురించి ఆలోచిస్తూ ఉండకుండా హ్యాపీగా మీరు లంచ్ చేసేయండి అని దాని సంగతి నేను చూసుకుంటాను అంటూ కృష్ణను బుగ్గ తట్టి నవ్వుతూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు సూర్య. సూర్యకి ధన్విపై ఉన్న ప్రేమ గురించి తెలిసిన మన బ్యాచ్ అంతా నవ్వుకుంటూ వాళ్ళు కూడా తినడానికి క్యాంటీన్కి వెళ్ళిపోతారు అక్కడి నుంచి. ధన్వి వెళ్ళేసరికి డ్రైవర్ ఆల్రెడీ అక్కడ క్యారేజ్ తెచ్చిపెట్టేసి ఉంచడంతో ఆల్రెడీ అక్కడ ఉన్న క్యారేజ్ని హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి ప్లేట్లో వడ్డిస్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళిన సూర్య తన చైర్లో కూర్చొని చేతులు కట్టుకొని ధన్విని చూస్తూ ఉంటాడు. అన్నం వడ్డించినా తినకుండా తననే చూస్తూ ఉన్న సూర్యని చూస్తూ ఏంటి ఇంకా అలాగే కూర్చున్నారు, వడ్డించానుగా తినండి అంటుంది సీరియస్గా. కోపం వల్ల ఎర్రగా కందిపోయిన తన ఫేస్ని చూసి నవ్వుకుంటూ ఇవాళ నా అంతటి నాకు తినాలని లేదు, నువ్వు తినిపిస్తే తినాలనుంది అంటాడు కళ్ళతోనే నవ్వుతూ. సూర్య కళ్ళల్లోని నవ్వును చూసి తన కోపం కరిగిపోతూ ఉంటే ఆహా తినిపించాలా, అంతటితోనే సరిపోతుందా లేక ఒళ్ళో పడుకోబెట్టుకొని జోలపాటు నిద్రపుచ్చాలా అంటుంది వెటకారంగా. నువ్వు అలా చేస్తానంటే నేనెందుకు కాదంటాను అంటాడు ధన్వికి చిలుపుగా చూస్తూ. సూర్య చూపులోని చిలిపితనానికి సిగ్గుపడుతూ ప్లేట్ తీసుకొని అన్నం కలిపి ముద్దని సూర్య నోటికి అందిస్తుంది ధన్వి. తన ముందున్న చేతిని పట్టుకొని గిర్రున వెనక్కి తెప్పి ధన్విని తన ఒళ్ళో కూర్చోపెట్టుకొని కుట్టాడు సూర్య. ఒక క్షణం ఏం జరిగిందో అర్థం కాక అలాగే సూర్యని చూస్తూ ఉండిపోతుంది ధన్వి. గుడ్లు అప్పగించి తన్నే చూస్తూ ఉన్న ధన్విని చూసి నవ్వుకుంటూ తన బుగ్గ మీద ముద్దు పెడతాడు సూర్య. సూర్య అలా చేసేసరికి సూర్య పెదవుల స్పర్శకి తేరుకొని సిగ్గుపడుతూ తన చేతిలోని ముద్దని సూర్య నోటికి అందిస్తుంది ధన్వి. తన ప్రియసఖి ప్రేమగా తినిపిస్తున్న గోరు ముద్దలను ఇష్టంగా తింటూ తను కూడా ధన్వికి తినిపిస్తాడు సూర్య. ఇద్దరూ అలా గోరు ముద్దలతో తీపి ముద్దలతో అన్నం తినటం కంప్లీట్ చేశాక హ్యాండ్ వాష్ చేసుకుని క్యారేజ్ సర్దేసి సరే సూర్య గారు ఇంకా నేను వెళ్తాను, లేట్ అయితే అందరూ వచ్చేస్తారంటుంది ధన్వి. ఓకే అంటూ ధన్విని హక్ చేసుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టి ఇప్పుడు వెళ్ళు అంటాడు సూర్య. అని తన పతి అల్లరిని గుర్తు చేసుకొని నవ్వుకుంటూ సూర్య క్యాబిన్ నుంచి బయటకు వస్తున్న ధన్వికి ఆ క్యాబిన్ ఎదురుగా నుంచొని బయటకు వస్తున్న తనని ఆశ్చర్యంగా చూస్తున్న వ్యక్తిని చూసి అలాగే నిలబడిపోతుంది ధన్వి. సూర్యలు లంచ్ చేయడానికి వెళ్ళిపోయాక మన బ్యాచ్ కూడా క్యాంటీన్కి వెళ్తారు. అందరూ అక్కడ ఒక టేబుల్ దగ్గర కూర్చుంటే కిరణ్ వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసి టేబుల్ దగ్గరికి వచ్చి మాన్సి పక్కనున్న చైర్లో కూర్చోబోతూ ఉండగా ఎక్కడి నుంచి వచ్చాడో కానీ మిహిర్ స్పీడ్గా వచ్చి కిరణ్ కూర్చోబోతున్న చైర్ని లాక్కొని మాన్సి పక్కన కూర్చొని నాకు కూడా ఒక మీల్స్ ఆర్డర్ చేయండి అబ్బా, ఫుల్ ఆకలేసేస్తుంది అని అంటాడు. చైర్లో రిలాక్స్డ్గా వెనక్కి వాలి సుడిగాలిలా దూసుకొచ్చిన మిహిర్ని చూసి దడుచుకుని ఒక్కడుగు వెనక్కి వేసి తూతూ అని వీపు చరుచుకుంటూ ఏంటి సార్ ఏ పిచ్చి కుక్క తరుముకొస్తున్నట్లుగా అంత స్పీడ్గా పరిగెత్తుకుని వచ్చి కూర్చున్నారు అంటాడు కిరణ్. ఆ స్పీడ్లో నేను వచ్చుండకపోతే నా బొద్దుగుమ్మ పక్కన నువ్వు సెటిల్ అయ్యేవాడివి కదా అందుకు అని అనుకుంటూ ఎప్పుడూ ఒకేలా నడిచి వస్తే ఏం బాగుంటుంది, అందుకే ఒకసారి పరిగెత్తుకుని వస్తే ఎలా ఉంటుందో చూద్దామని అలా వచ్చా అంటాడు మిహిర్ నోటికి వచ్చి చెప్పేస్తూ. మిహిర్ చెప్పిన మాటలకి అయోమయంగా చూస్తూ ఏంటో సార్ మీరేం చెప్పారో నాకైతే అర్థం కాలేదు, మళ్ళీ చెప్పండి అంటాడు కిరణ్ బుర్రగొక్కుంటూ. నాకు అర్థమైతేగా నీకు మళ్ళీ రిపీట్ చేయడానికి అని కొనుక్కుంటూ మహానుభావులు చేసిన పనుల గురించి ఎక్కువ చర్చించరు కానీ వెళ్ళి చెప్పిన పని చేయి అంటాడు మిహిర్. ఏంటో మిహిర్ సార్ మీరు అప్పుడప్పుడు కొంచెం తేడాగా బిహేవ్ చేస్తుంటారు ఎందుకు అని అడుగుతాడు కిరణ్ తల పక్కకు వంచి మిహిర్ వైపు ఆరాగా చూస్తూ. కిరణ్ వైపు చూస్తూ రేయ్ ఏంట్రా మాటలు, లేడీస్ ముందు అని అంటూ అరుస్తాడు మిహిర్. చిచి తేడా అంటే అది అలా కాదు సార్, మీరు ఏం మాట్లాడతారో అసలు అర్థం కాదు అని దాని అర్థం, నా మీనింగ్ అని అంటాడు కిరణ్. ఉఫ్ అని రిలాక్స్ అవుతూ అదా, ఒక్క నిమిషం నిమిషం హడలుగొట్టేశావు కదరా నన్ను అని అంటూ జ్ఞానులు మాట్లాడే మాటలు అలానే ఉంటాయి, అవి మీలాంటి వాళ్ళకి అవి అర్థం కావులే, కానీ నా మొహాన్ని ఇంత ముద్ద పడేయరా మగడా అంటే నా కడుపులో ఎలకలు క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నాయి అని అంటాడు మిహిర్ కడుపు పట్టుకొని. మిహిర్ మాటలు తనని ఆశ్చర్యంగా చూస్తూ ఏ మ్యాచ్ సార్, ట్వంటీ ట్వంటీనా, స్కోర్ ఎంత అని అడుగుతాడు కిరణ్ ఎగ్జైట్మెంట్తో. కిరణ్ మాటలు తలకొట్టుకొని మిగతా వారిని చూస్తూ ఎలా భరిస్తున్నారా వీణ్ణి అంటాడు మిహిర్ మొహం అదో రకంగా పెట్టి. అను మాన్సి కిరణ్ వైపు చూసి నవ్వుతుంటే చాలేరా నువ్వు వెళ్ళి ఫుడ్ పట్రా, సార్ బుర్రెందుకు తింటావు అంటాడు కృష్ణ నవ్వుతూ. సర్లే అని నవ్వుతూ ఫుడ్ తేవడానికి వెళ్ళిపోతాడు కిరణ్. వెళ్తున్న కిరణ్ని చూసి నవ్వుకుంటూ నేనే అల్లరివాణ్ణి అంటే వీడు నాకు మించి ఉన్నాడుగా అని అంటాడు మిహిర్ కృష్ణనే చూస్తూ. వాడెక్కడున్నా అంతే సార్, వాడి మాటలతో అందరినీ అలా నవ్విస్తూనే ఉంటాడు, ప్యూర్ హార్టెడ్ ఫెలో అని అంటూ. అవును సార్, మీరేంటి వాళ్ళ ఇలా వచ్చారు, రోజు సూర్యసార్తో కలిసి తింటారు కదా అని అంటాడు కృష్ణ. కృష్ణ అడిగిన దానికి మొహం డల్గా పెట్టుకొని అదెందుకు అడుగుతావులే నన్ను, అప్పట్లో రోజు మిహిర్ మిహిర్ అని అంటూ నా నామజపమే చేస్తూ ఎప్పుడూ నాతోనే ఉండేవాడు మా అన్నయ్య. నేను లేకుండా అసలు తినేవాడే కాదు, ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. కానీ ఇప్పుడు చూడు, వదిన రాగానే తమ్ముడిని కూడా చూడకుండా ఎగిరి తన్నాడు, దాని ఫలితమే ఇక్కడికి వచ్చి పడ్డా అంటాడు ఏడుపు మొహం పెట్టుకొని. మిహిర్ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ పోనీలేండి సార్, ఇక నుంచి మీరు మాలో మింగిలైపోండి అని అంటాడు కృష్ణ. కృష్ణ అన్నదానికి తను కూడా నవ్వుతూ నేను మింగిలవుదామనే వచ్చా అంటాడు మిహిర్ మాన్సీని ఓరగా చూస్తూ. అప్పుడే అక్కడికి వచ్చిన కిరణ్ మిహిర్ చూపులను గమనించి గొంతు సవరించుకుంటూ ఒకేసారి మరీ అంత మింగిలైపోతే మొదటికే మోసం వచ్చేస్తుందేమో, కాస్త చూసుకోండి సార్ అంటాడు ఫుడ్ ప్లేట్స్ టేబుల్ మీద పెట్టి మిహిర్ ఎదురుగా కూర్చుంటూ. కిరణ్ మాటలకి మిహిర్ అనుమానంగా చూస్తుంటే ఆ అదే, మీరేమో మా బాస్కి బ్రదర్, మేమేమో మీ ఆఫీస్లో నార్మల్ ఎంప్లాయీస్, మీ రేంజ్ ఏంటి మా రేంజ్ ఏంటి, తర్వాత ఏదైనా ప్రాబ్లం వస్తే అందరం బాధపడాలి అని అంటాడు కిరణ్ నర్మగర్భంగా. కిరణ్ మాటలకి ఏ బంధమైనా సరే కలుపుకోవడానికి కావాల్సింది మనిషి ఫైనాన్షియల్ స్టేటస్ కాదు కిరణ్, తన నేచర్, బిహేవియర్ అంతే. మేమెప్పుడూ కూడా ఎవరిని వాళ్ళ రేంజ్ని బట్టి ట్రీట్ చెయ్యము, వాళ్ళ మనస్తత్వాన్ని, క్యారెక్టర్ని మాత్రమే చూస్తాము అని అంటూ సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మిహిర్. మిహిర్ని ఎప్పుడు అంత సీరియస్గా చూడని బ్యాచ్ అంతా షాక్ అయితే తను వెళ్ళిపోగానే కిరణ్ వైపు తిరిగి ఎందుకురా అలా మాట్లాడావు, చూడు సార్ ఎంత ఫీల్ అయ్యారు అంటూ ఉంది మానసి బాధగా. అబ్బా ఇప్పుడు నువ్వు ఫీల్ అవ్వకే, నేనేదో నార్మల్గా అన్నా, నాకేం తెలుసు దాన్ని సార్ ఇంత సీరియస్గా తీసుకుంటారని అంటూ మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి సార్ని తీసుకొస్తా అంటూ మిహిర్ వెనకాలే వెళ్ళి పరిగెడతాడు కిరణ్. కిరణ్తో మాట్లాడి క్యాంటీన్ బయటకు వచ్చి బయట ఉన్న మెట్ల వైపు నుంచుంటాడు మిహిర్. ఈలోపు కిరణ్ అక్కడికి వచ్చి సారీ సార్, నేను కావాలని అనలేదు, ఏదో నార్మల్గానే అన్నాను, మీరు ఎలాంటి వాళ్ళు మా ధన్విని చూడటానికి వచ్చిన రోజే నాకు అర్థమైంది. కానీ ఏదో నోటి దురద కొద్దీ వాగేశాను. దానికే మీరు ఇంత సీరియస్ అవుతారని అనుకోలేదు సార్ అంటాడు కిరణ్. తన వైపు చూసి నవ్వుతాడు. నాకు తెలుసు కిరణ్, నువ్వు ఎందుకు అలా అన్నావో. నేను ఏ విషయాన్ని స్టేటస్తో చూడను, కేవలం మనసుతోనే చూస్తాను అని అంటాడు మిహిర్. తనకు మిహిర్ లవ్ గురించి తెలిసిపోయిందన్న విషయం మిహిర్కి కూడా బాగా అర్థమైపోయిందని తన మాటల ద్వారానే తెలుసుకున్న కిరణ్ ఇంకా ఈ ముసుగులో గుద్దులాటలు అనవసరం అనుకొని తనతో ఏం చెప్పాలో అది చెప్పాలి అనుకుంటూ, ఏమో సార్, మీ గురించి ఎంత తెలిసినా కూడా మానసి విషయంలో కాస్త కంగారు పడ్డాను కానీ అంటూ మిహిర్ చేపట్టుకొని ఆ క్షణం మీ మాటలతో అది కూడా తీరిపోయింది. ఇంకా నా ఫుల్ సపోర్ట్ మీకే, మీ లవ్ సక్సెస్ అవ్వడానికి నా వంతు సాయం నేను కూడా చేస్తానంటాడు కిరణ్ నవ్వుతూ. కానీ మిహిర్ అన్న మాటల్లో ఇంకో గూఢార్థం దాగుందని తెలుసుకోలేకపోయాడు పిచ్చి కిరణ్. Thank you బావా అంటాడు మిహిర్ కిరణ్ చేతులపై తన చేతులు వేస్తూ. భావన అంటాడు కిరణ్ ఆశ్చర్యంగా. ఉషు, నా లవ్ నీ చెల్లైతే నువ్వు నాకు బావవే కదా బావా అంటాడు మిహిర్. ఓ అలా వచ్చారా అని అంటూ, సరే చిన్న బావ పదండి, అక్కడ నా చెల్లి మీరు ఫీల్ అయ్యారని అది ఫీల్ అయి తినకుండా కూర్చుంది. ఇప్పుడు మీరు వచ్చి తింటే అది కూడా తిని కాస్త ప్రశాంతంగా ఉండి మమ్మల్ని కూడా కాస్త ప్రశాంతంగా ఉంచుతుంది అంటాడు కిరణ్ నవ్వుతూ. హహా సరే పద అంటూ ఇద్దరు కలిసి క్యాంటీన్లోకి వస్తారు. సీరియస్గా వెళ్ళిన మిహిర్ నవ్వుతూ కిరణ్తో కలిసి వస్తుండడం చూసి అమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని వాళ్ళని చూస్తూ ఉంటారు కిరణ్, కృష్ణ, అను, మాన్సీలు అందరూ కూడా. మిహిర్ వచ్చాక అందరూ కలిసి మాట్లాడుకుంటూ లంచ్ చేస్తూ ఉంటారు. అక్కడే గౌతమ్తో కలిసి లంచ్ చేసి ఆఫీస్లోకి వెళ్తున్న విక్కీ వీళ్ళందరినీ చూసి వాళ్ళల్లో ధన్వి కనిపించకపోవడంతో తన కోసమే వెతుకుతూ ఉంటాడు. అక్కడ ధన్వి లేకపోవడం చూసి తను ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ ఆఫీస్లోకి వెళ్తాడు విక్కీ. ఆఫీస్లోకి వెళ్ళి ధన్వి ప్లేస్లో చూస్తే తను అక్కడ ఉండదు. ఇదేంటి తను ఇక్కడ కూడా లేదనుకుంటూ కొంచెం ముందుకు వెళ్ళగానే అప్పుడే ధన్వి సూర్య క్యాబిన్ నుంచి నవ్వుతూ బయటకు వస్తూ కనబడుతుంది. ధన్వి తన పతి అలరిని తలుచుకొని నవ్వుకుంటూ క్యాబిన్ బయటకు వచ్చి ఎదురుగా తనని చూస్తూ ఉన్న విక్కీని చూసి అలాగే నిలబడిపోతుంది. ధన్వి ఆగిపోవడం చూసి తన దగ్గరికి వెళ్ళి, సారీ ధన్వి, నేను నిన్న కావాలని అలా చేయలేదు, అదేదో యాక్సిడెంటల్గా జరిగిపోయింది, నన్ను నమ్ము అని అంటాడు విక్కీ బాధ నటిస్తూ. విక్కీ నటిస్తున్న బాధను చూసి నిజమే అనుకుని నమ్మేసి, it's okay Vikram గారు, కానీ ఒకేసారి ఆడపిల్లలతో మాట్లాడేటప్పుడు ముందు వెనుక చూసుకోండి, లేకపోతే ఇలానే జరుగుతుందంటుంది ధన్వి. ధన్వి మాట్లాడిన తీరు తనని వ్యతిరేకిస్తున్నట్లుగా అనిపించి, నాకు బాగా జరిగిందని మనసులో సంతోషపడుతున్నట్టుగా ఉన్నావు కదా, ఇంతకు మించిన బాధని నీకు రుచి చూపిస్తాను అని తన మనసులో అనుకుంటూ, thank you Dhanvi, thank you so much for your suggestion, ఇంకెప్పుడు ఇలా బిహేవ్ బిలీవ్ మీ అని అంటూ, నువ్వు అవును నువ్వేంటి సార్ క్యాబ్ నుంచి బయటకు వస్తున్నావు అని అడుగుతాడు తనని అనుమానంగా చూస్తూ. విక్కీ అడిగిన క్వశ్చన్కి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక చేతులు నలుపుకుంటూ అటు ఇటు చూస్తూ ఉండగా వీళ్ళు మాట్లాడుకోవడం సీసీ కెమెరాలో చూసిన సూర్య ఒక ఫైల్ తీసుకొని బయటకు వచ్చి, ఇదిగో ఫైల్, ఇది అక్కడే పెట్టేసి ఏం వర్క్ చేద్దామని వెళ్తున్నావని సీరియస్గా అంటూ ధన్వి దగ్గరికి వెళ్ళి ఫైల్ని తన చేతికిచ్చి కళ్ళతోనే సైగ చేస్తాడు అక్కడి నుంచి వెళ్ళిపోమని. టైంకి వచ్చి కవర్ చేసిన సూర్యని మెచ్చుకోలుగా చూస్తూ ఆ ఫైల్ తీసుకొని సారీ సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ధన్వి. ధన్వి వెళ్ళగానే విక్కీ వైపు తిరిగి తన చేయి పట్టుకొని చూస్తూ, స్ట్రాంగ్గానే ఉన్నావు, నేను కొట్టిన దెబ్బలకి ఓర్చుకొని నెక్స్ట్ డేనే ఆఫీస్కి వచ్చావంటే పర్లా, మంచి స్టామినానే ఉంది నీలో, నీ బాడీలో కూడా అని అనుకుంటూ ఇంకెప్పుడు ఇలా నా చేతిలో దెబ్బలు తినే అవసరం నీ బాడీకి రానివ్వకు. ఫస్ట్ టైం కాబట్టి ఏదో అలా టచ్ చేసి వదిలేసా, ఇదే మళ్ళీ రిపీట్ అయితే తినడానికి చేతులు, నడవడానికి కాళ్ళు రెండూ ఉండవు, జాగ్రత్త అని అంటూ విక్కీ బుగ్గను తట్టి కార్నర్ స్మైల్ ఇస్తూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు సూర్య. వెళ్తున్న సూర్యని చూస్తూ ఏదో ఒక్కసారి నీకు దొరికానని చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు సూర్య, నువ్వు నిన్ను అంత తేలిగ్గా వదిలిపెట్టను, చూస్తూ ఉండు, నువ్వు అన్న ప్రతి మాటకి బదులు చెప్పి తీరుతాను అని అనుకుంటూ తన ప్లేస్కి వెళ్ళిపోతాడు విక్కీ. మళ్ళీ ఈవినింగ్ వరకు అందరూ కూడా వర్క్లో బిజీ అయిపోతారు. ఈవినింగ్ వర్కింగ్ అవర్స్ అయిపోవడంతో అందరూ బయటికి వెళ్ళిపోతారు. తన ఫ్రెండ్స్ కూడా వెళ్తూ ధన్వి ఇవాళ కూడా మాతో వస్తావని అడుగుతుంది అను. లేదను, ఇవాళ సూర్య గారు కూడా అక్కడికి వస్తున్నారు, ఆయనతో పాటు వస్తానంటుంది ధన్వి. సరే అయితే అని వాళ్ళు వెళ్ళిపోతారు. ధన్వి సూర్య క్యాబిన్లోకి వెళ్ళి సూర్య గారు వెళ్దామా అంటుంది. ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న సూర్య ధన్వి మాటలకు తలెత్తితే ధన్విని చూస్తూ వెళ్దాం ఫైవ్ మినిట్స్ అంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి తన థింగ్స్ అన్నీ కూడా తీసుకొని ధన్వితో కలిసి బయటకు వచ్చి ఒకసారి అమ్మని కలిసి ఆ తర్వాత మామయ్య వాళ్ళ దగ్గరికి వెళ్దామంటాడు సూర్య. అవసరం లేదు సూర్య గారు, వాళ్ళు ఇవాళే అక్కడికి వస్తామని అత్తయ్యకి కాల్ చేసి చెప్పారు, నాకు తెలిసి ఆల్రెడీ రీచ్ అయిపోయి ఉంటారు ఈ పాటికి అని అంటుంది ధన్వి. అబ్బో అత్తగా కొడుకు కంటే కోడలికే అన్ని ఇన్ఫర్మేషన్స్ ఇస్తోంది అని నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేస్తాడు సూర్య. సూర్య మాటలకు నవ్వుతూ అవును మేము మేము ఒకటి, మధ్యలో మీకేంటి అంత బాధ అంటుంది తను కూడా నవ్వుతూ. ఇద్దరు ఇక మాట్లాడుకుంటూ ఇంటికి రీచ్ అయిపోతారు. దీపుతో మాట్లాడి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళిన చరణ్ నాలుగు గంటలు ఎంతో కష్టపడి సర్జరీని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాడు. పేషెంట్ అవుట్ ఆఫ్ డేంజర్ అని తెలిసాక మిగతా ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి పేషెంట్ని ఆపరేషన్ థియేటర్ నుంచి ఐసీయూకి షిఫ్ట్ చేయమని చెప్పి బయటకు వచ్చేస్తాడు చరణ్. అక్కడున్న పేషెంట్ ఫ్యామిలీ మెంబర్స్తో కాసేపు మాట్లాడి తన గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ కూడా చెప్పి అక్కడి నుంచి తన రూమ్కి వస్తాడు. వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని కార్ కీస్ తీసుకొని ఫోన్ కూడా తీసుకొని బయటకు వచ్చి తన ఇంటికి వెళ్తున్నట్టుగా ఫ్యాకల్టీకి ఇన్ఫామ్ చేసి ఏమన్నా ఎమర్జెన్సీ అయితే కాల్ చేయమని చెప్పి హాస్పిటల్ బయటకు వచ్చి కార్ ఎక్కి దీపుకి కాల్ చేస్తాడు చరణ్. ఎన్నిసార్లు కాల్ చేసినా దీపు లిఫ్ట్ చేయకపోవడంతో ఇదేంటి నా కాల్ కోసం వెయిట్ చేస్తానని చెప్పి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు అనుకుంటూ బిజీగా ఉందేమోలే, మిస్డ్ కాల్ చూసుకొని తానే చేస్తుందిలే అని అనుకొని కార్ స్టార్ట్ చేసి ఇంటికి వెళ్తాడు. ఇంటికి రీచ్ అయ్యాక కార్ పార్క్ చేసి సర్జరీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన ఉత్సాహంలోనే కీస్ని వేళ్ళ మీద తిప్పుతూ విజిల్ వేసుకుంటూ హుషారుగా ఇంట్లో వచ్చిన చరణ్ తన ఎదురుగా కనపడిన దృశ్యాన్ని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అలానే షాక్ అయి బిగుసుకుపోతాడు. కథ ఇంకా ఉంది. చరణ్ ఇంట్లో ఏం చూసి అంతగా బిగుసుకుపోయాడు? అక్కడ ఎవరున్నారు? మరి స్నేహ ఏం చేయబోతోంది చరణ్ దీపుల విషయంలో? అసలు సూర్యని వదిలి ధన్వి ఎందుకు వెళ్ళిపోయింది? చరణ్ తన హాస్పిటల్ జరుగుతున్న అక్రమాల గురించి ఎలా బయట పెట్టబోతున్నాడు? దానివల్ల ఏమైనా ప్రమాదంలో ఇరుక్కుంటాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.